జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం నమః శివాయ. Jhansi adhyathmika Muchatluకి స్వాగతం, సుస్వాగతం. కిందటి సంచికలో కర్కటి మంత్రి కుమారుణ్ణి ఒక నాలుగు ఆధ్యాత్మిక పరమైనటువంటి ప్రశ్నలు వేసింది. నడుస్తున్నా కూడా నడవనట్లు ఉండేటువంటిది ఏది, లేకుండానే ఉన్నట్లు కనిపించేది ఏది, చేతనమై ఉండి కూడా రాయిలా ఉండేటువంటిది ఏది, అంటే కదలదనమాట. చేతనత్వం ఉంటుంది, కదలదు. ఆకాశంలో చిత్రాతి చిత్రంగా ఈ సృష్టి అంతా సృష్టి సృష్టిస్తున్నది ఎవరు అని అడగటం జరిగింది. అందుకు మంత్రి కుమారుడు చక్కగా అంతా కూడా ఆ పరమాత్మ స్వరూపమే, అంతా కూడా ఆ భగవాన్ చక్కగా సమాధానం చెప్పడం జరిగింది. అంతా వినటువంటి ఆ రాక్షసి చాలా ఆనందపడింది. ఓ గుణవతి, ప్రశ్నవేత్తల యొక్క బోధకు తగినట్టు నీ నీ వాక్యాలతోటి చక్కటి పరమాత్మ గురించి అడిగావు. అందువల్ల నీవు నేనని భేదం లేనటువంటి ఆత్మకి ఇలాంటి తారతమ్యాలు ఏం లేవు కదా, అద్వైతమే కదా ఉన్నది ఎక్కడ, ద్వైతమే లేనప్పుడు భేదభావం ఎక్కడి నుంచి వస్తుంది అంటూ చాలా యుక్తియుక్తంగా ఆయన సమాధానాలు చెప్పాడు. అంతా విన్నటువంటి రాక్షసి చాలా ఆనందపడింది. ఆ తర్వాత ఇంకా రాకుమారిని ప్రశ్నించడానికి ప్రయత్నించింది. మంత్రికుమార, పవిత్రమగు నీ యొక్క పారమార్థిక బోధ చాలా ఆనందకరంగా ఉంది, నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఇప్పుడు రాకుమారిని ప్రశ్నిస్తాను, ఆయన యొక్క సమాధానం కూడా నేను వినదలుచుకున్నాను. ఆయన మనసులో ఈ నేను అడిగినటువంటి ప్రశ్నల గురించి ఎలాంటి భావం ఉందో తెలుసుకోవాలి అంటూ రాకుమారిని అడిగింది. ఇదే ప్రశ్నలు వేసింది. అప్పుడు రాకుమారి జాగ్రత్త స్వప్న సుషుప్తావస్థల యందు జగత్సంబంధ వృత్తుల యొక్క నివృత్తియే స్వయం ప్రకాశ అధిష్టాన రూప తురీయావస్థ యొక్క దర్శనము అని చెప్పబడింది. అంటే మనం మెలకుగా ఉన్నప్పుడు, నిద్రావస్థలో ఉన్నప్పుడు, కొంచెం దీర్ఘ నిద్ర అంటే సుషుప్తావస్థలో ఉన్నప్పుడు ఇంత అంతో ప్రవృత్తి లక్షణాలు ఉంటాయి. ఆ తర్వాత ఈ ప్రవృత్తి లక్షణాలన్నీ పోయి నివృత్తి వ్యవస్థకి పెడతాము. ఆ నివృత్తి అవస్థ ఎప్పుడు తురీయావస్థ. ఆ తురీయావస్థలో ఎప్పుడైతే తురీయావస్థలో దైవ దేవదేవుని దర్శనం చేసుకుంటూ ఉంటామో అట్టి స్థితే పరమాత్మ యొక్క తత్వము అంటూ ఆయన చెప్పాడు. ఉండవు. అలాంటి సంకల్పరహిత స్థితిలో ఆ పరమార్థ చింత తప్పించి ఇంకోటి ఏం ఉండదు తల్లి. నీవు అడిగినది కూడా ఆ పరమాత్మ పరమాత్మని గురించే. తదేక నిష్ట కలిగి ఉండటం వల్ల మనకి ఆత్మజ్ఞానం లభిస్తుంది. అట్లు అట్లా ఎప్పుడైతే మనం చక్కటి జ్ఞానావస్థను పొందుతామో ఇంకా మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చే ప్రసక్తే ఉండదు, బాహ్య చింతే ఉండదు. ఒకవేళ బాహ్య ప్రపంచంలో తిరుగాడుతున్నా కూడా వాటి మీద ఎలాంటి మోహాలు మనకి ఉండవు అంటూ రాకుమారుడు కూడా చాలా బాగా చెప్పాడు. అంతేకాదు, పూర్ణాత్మ బోధ లభించనంత వరకు, అంటే పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందకుండా మనసులో ఏవో చింతలు సందేహాలు ఉన్నంత వరకు ఈ సంసార చక్రంలో తిరుగుతూనే ఉంటాము, పరిభ్రమిస్తూనే ఉంటాము. పూర్ణమైనటువంటి సందేహ నివృత్తి అయ్యేంత వరకు కూడా మనం ఈ సంసార చక్రంలో బంధింపబడే ఉంటాము. పూర్ణమైనటువంటి తురీయావస్థలోకి వెళ్ళి ఆ దేవదేవుని దర్శనం చేసుకోగలిగినప్పుడు మాత్రమే, దర్శనం అంటే ఆత్మజ్ఞానాన్ని కలిగినప్పుడు మాత్రమే మనం తిరిగి నివృత్తి మార్గం నుంచి బయటికి రాము, పూర్ణమైనటువంటి జ్ఞానంతో వెలుగొందుతూ ఉంటాము. కాబట్టి ఎప్పుడైతే ఆత్మజ్ఞానాన్ని పొందుతాడో సమస్త ప్రపంచాన్ని కూడా సమదృష్టితో చూడగలుగుతాడు. ఈ మాయ చాలా భయంకరమైంది, జీవులను వ్యామోహపరుస్తూ ఉంటుంది. కాబట్టి ఈ మహాభయంకర రాక్షసు నుండి అయినా సరే తప్పించుకోవచ్చేమో కానీ మాయామోహిని నుండి తప్పించుకొనలేము. అటు ఆత్మజ్ఞానం మాత్రమే అందుకు శరణ్యము. మాయామోహిని నుండి తప్పించుకోవాలంటే కేవలం ఆత్మ గురించినటువంటి ఈ పూర్ణమైనటువంటి జ్ఞానాన్ని పొందటమే. ఆత్మ ఏమిటి, పరమాత్మ ఏమిటి, జీవాత్మ ఏమిటి, ఈ కనిపిస్తున్నటువంటి సృష్టి అంతా ఏమిటి, ఏది శాశ్వతమైనది, దేనికోసం మనం ప్రతినిత్యము కూడా ఎదురు చూడాలి, ప్రార్థన చేయాలి అనేటువంటి తత్వజ్ఞానాన్ని పొంది నివృత్తి మార్గం వైపు వెళ్ళగలిగినప్పుడు మాత్రమే ఈ మాయ నుండి తప్పించుకోనగలుగుతాము. అంతవరకు మనం ఈ మాయ నుంచి తప్పించుకొనలేము అంటూ దృఢ సంకల్పంతో ఆత్మజ్ఞానం మాత్రమే శరణ్యము తల్లి అంటూ చక్కగా చెప్పాడు. ఆ విధంగా చెబుతా ప్రణామం చేశాడు ఆ రాక్షసికి. అంతా విన్నా ఆ కర్కటి చాలా ఆనందపడిందండి. ఆ వారు ఉభయలో చెప్పినటువంటి సమాధానాలు విన్నటువంటి ఆ రాక్షసి మహదానందపడుతూ, ఓ రాకుమారులారా, మీరిద్దరు మీరు ఉభయుల యొక్క జ్ఞానము అనంతము అమోఘము. మీరు ఎల్లప్పుడూ కూడా అస్తమింపని జ్ఞాన భాస్కరుల్లాగా వెలుగొందుతూ ఉంటారు అంటే చక్కగా ఆశీర్వదించి ఆమె ఆ మేరు పర్వతం ఎక్కి పైకి వెళ్ళిందండి. ఎంత అద్భుతం అండి. వారు ఉభయులు చక్కగా మహదానందంతో ఆ తల్లికి ప్రణామం చేసి ముందుకు సాగారు. అద్వైతమే అద్భుతమైనటువంటి అద్వైత తత్వాన్ని చెప్పారయ్యా మీరు. నాలో ఉన్నటువంటి జ్ఞానము మీలో ఉన్నటువంటి జ్ఞానము ఒక్కలా వెలుగొందుతూ ఉంది కదా అంటూ చాలా ఆనందపడింది. అలా ఆనందపడిపోతా ఆవిడ హాయిగా ఆనందంతో హిమాలయ పర్వతాలు ఎక్కేసింది. చెప్పారు, మీరు సంపాదించినటువంటి జ్ఞానం ఎప్పుడు కూడా మీలోనే దృఢంగా ఉండాలి. జ్ఞానాన్ని వదిలిపెట్టి అజ్ఞానం వైపు ఎప్పుడూ కూడా మనసుని మరల్చవద్దు, నివృత్తి మార్గంలోనే నడవండి అంటూ ఆమె చక్కటి స్త్రీ రూపాన్ని ధరించి ఆ పిల్లలిద్దరిని కూడా ఆశీర్వదించి ఆవిడ చక్కగా మేరు పర్వతం ఎక్కి వెళ్ళిపోయింది. విన్నావా రామ, కర్కటి అనే రాక్షసి గొప్ప సాధన చేసి ఆత్మజ్ఞానాన్ని పొందింది. అదేవిధంగా ఆ రాకుమారులతోటి చక్కగా సంభాషించింది. ఎంత ఉత్తమమైనటువంటి జ్ఞానము అంటే బాహ్యమైనటువంటి కూడా బాహ్యమే. ఈ బాహ్య సౌందర్యం ఎప్పటికైనా వెళ్ళిపోయేదే, శాశ్వతమైనటువంటిది కాదు. అంత సౌందర్యం గురించి ఆలోచించాలి. ఆత్మలో ఉన్నటువంటి ఆ పరమాత్మను మాత్రమే మనం చూడాలి. ఇవన్నీ క్షణభంగురాలు అనేటువంటి దృఢ నిర్ణయానికి వచ్చింది ఆవిడ. అటువంటి జ్ఞానాన్ని నీవు కూడా స్ఫురణకి తెచ్చుకో. విచారణ లేకే, నీవు ఈ విధమైన ఆలోచన లేకే నీవు బాహ్యంగా చూసినటువంటి సంఘటనలన్నీ కూడా, ఆ ప్రభావాలన్నీ కూడా నీ మనసుని తాకి నిన్ను ఈ విధమైనటువంటి కొంచెం దయనీయమైనటువంటి స్థితికి తీసుకొచ్చాయి. మరిష్యామి మరిష్యామి అని చెప్తున్నావు, అది కాదు. అందువల్ల ఇవంతా కూడా కేవలము తెలియని అజ్ఞానం వల్ల మాత్రమే బాధకి గురి చేస్తున్నాయి అనే అర్థాన్ని, అనే విషయాన్ని నీవు గుర్తుపెట్టుకో. తిరిగి నీకు మరి ఇంకొక ము అద్భుతమైనటువంటి కథను చెప్తాను, అది కూడా విను. అందులోని సారాంశాన్ని కూడా గ్రహించి నీలో ఉన్నటువంటి ఈ ద్వంద్వ భావాలని, ఆత్మ వేరు పరమాత్మ వేరు, జీవం వేరు, ఈ పడుతున్న బాధలు, సంసారము, కష్టాలు ఇవన్నీ కూడా పక్కన పెట్టి అసలైనటువంటి తత్వజ్ఞానాన్ని నీవు నాందిగా తీసుకుని జ్ఞానాన్ని పెంపొందించుకుంటూ వశిష్ఠ మహర్షి రామచంద్రమూర్తికి చెప్పారు. జై శ్రీరామ్. వచ్చే సంచికలో ఆయన ఇంకా ఏం చెబుతున్నారో విందాం. ఇంతటితోటి ఈ కర్కటి అనేటువంటి ఉపాఖ్యానం పూర్తయింది. వాల్మీకి రాసినటువంటి మోక్షోపాయంలో యోగవాసిష్ఠ రత్నాకరం నంది ఉత్పత్తి ప్రకరణంలో ఈ ఉపాఖ్యానం మూడవ ఉపాఖ్యానం.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
జై శ్రీరామ్.